Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, పౌర్ణమి రోజున మనం చేయవలసిన ఒక మంచి నీటి పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ యొక్క నీటి పరిహారం చాలా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుంది. పౌర్ణమి అనగానే చాలా శక్తివంతమైన రోజు. మనకు అమావాస్య, పౌర్ణమి ఇలాంటి పంచమి తిథులు చాలా ప్రపంచ శక్తే కాకుండా దైవశక్తి కూడా ఎక్కువగా ఉండే రోజులు. ఇలాంటి రోజుల్లో మనం ఏది కోరినా, ఏ పరిహారం చేసినా, ఏ మంత్రం పఠించినా దానికి తగ్గ ఫలితం రెట్టింపుగానే ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు పౌర్ణమి రోజున ఒక నీటి పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. పంచభూతాల్లో ఒకటైన నీరు, ఆ నీరు అనేది చాలా పవర్ఫుల్ అన్నమాట. ఆ నీటిని చూస్తూ మనం ఏదైనా కోరుకున్నా, నీటిని పట్టుకుని మనం ఏదైనా కోరుకున్నా చాలా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుందన్నమాట. ఎందువల్లంటే ఈ భూమి మీద ఉన్న ఈ పంచభూతాల్లో నీరే ఎక్కువ శాతం ఉంటుంది. అలాగే మన శరీరంలో చూసుకుంటే కూడా నీరే ఎక్కువ శాతం ఉంటుంది. అదే అంతేకాకుండా నీరు లేనిదే ఈ జగం లేదు. నీటి వల్ల ఎన్నో జీవులు, ప్రాణులు ఈ యొక్క భూమి మీద నివసిస్తున్నాయన్నది అక్షరాల నిజం. అలాంటి నీరు శక్తివంతమైన పంచభూతాల్లో ఒకటైన ఆ నీరు అనేది చాలా పవర్ఫుల్ కాబట్టి ఆ నీటిని మనం తాకి ఏదైనా కోరుకున్నా కూడా మనకు పవర్ఫుల్గా లభిస్తుంది అనమాట. చాలా వరకు ఏంటంటేనండి, మనకు ఈ యొక్క నీటిని తూర్పున సూర్యుడు ఉదయించేటప్పుడు మనం సూర్య నమస్కారాలు చేస్తూ చాలామంది నీటి జలాన్ని వదులుతూ కూడా ప్రార్థిస్తూ ఉంటారనమాట. ఎందువల్లంటే మనకు కనిపించే కంటికి కనిపించే ఒక ద గ్రహాలలో ఈ సూర్యచంద్రులు ఒకరు సూర్యచంద్రులు మాత్రమే మన కంటికి కనిపిస్తారనమాట. అలాంటి సూర్యునికి మనం నమస్కారం చేసుకున్న నీటిని వదిలి సమ నమస్కారం చేసుకుంటారు. ఎందువల్లంటే ఆ నీటికి అంత శక్తి ఉంది కాబట్టి మనం పెట్టిన ప్రార్థన, మనం చేసే నమస్కారం అది పరిపూర్ణంగా భగవంతుడి దగ్గరికి చేరుతుందనే ఒక నమ్మకం అనమాట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున శక్తివంతమైన వాటర్ మేనిఫెస్టేషన్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. చాలా పవర్ఫుల్గా వర్కౌట్ అవుతుంది. ఇక మేనిఫెస్టేషన్ చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి.
சொல்லுங்க சார்.
ఇక ఈ వాటర్ మేనిఫెస్టేషన్ మనం సాయంత్రం పూట, అంటే సాయంత్రం అనేది కదా పౌర్ణమి ఉంటుంది కాబట్టి ఈ సాయంత్రం పూటనే చేయాలన్నమాట.
அது ரெண்டு தனித்தனி. நான் ரெண்டுத்தையும் கவர்மெண்ட்டும் ஒன்று வேறு.
రాత్రి నిద్రపోయే లోపల అనేది ఎప్పుడైనా కూడా చేసి మనం పనుకోవచ్చు.
அது ரெண்டுத்தையும் ஒன்றாவே இடியோவில் பிரிச்சுருக்கோம்.
మీరు ఒక ఏడు గంటల నుంచి ఎప్పుడైనా కూడా ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట.
இடியில் அங்கேருந்து எங்கே இங்கே ஸ்ட்ரிக்டாக வந்து மெட்ராஸ். ஆ ரெண்டு சேர்த்து ரெண்டு ரெண்டு சேர்த்து.
ఇందుకు అయిన ఒక గాజు గ్లాసు అనేది తీసుకుంటే చాలా మంచిది.
ஆ, ஓகே. இப்போ தான் யூ யோகா இருக்காரு.
ఇంకా మనకు మూత ఉండేలాగా, అంటే మూత గట్టిగా పెట్టేసేలాగా ఏదైనా జామ్ బాటిల్స్, లేదు అంటే ఏదైనా
யோகா போயிட்டு வருவாருங்க. ஆ, you come and you after. Okay.
మరి ఏదైనా సరే ఒక మన దగ్గర ఉండే ఏదైనా గ్లాస్ బాటిల్స్ కానివ్వండి, మూత పెట్టేలాగా ఏదైనా మనకు దొరుకుతూ ఉంటాయి కదా, ఏదో ఒకటి మనం కొనుక్కుంటూ ఉంటాం. అవి ఖాళీ అయిన తర్వాత మనం ఏదో ఒక పప్పులు పోసుకొని యూజ్ చేసుకుంటూ ఉంటాం. ఆ బాటిల్నైనా కూడా చక్కగా వాష్ చేసి శుభ్రంగా కడిగేసుకొని మంచి నీటిని అనేది తీసుకోండి, తాగే నీరుని అనేది తీసుకోండి అనమాట. ఇప్పుడు మీకు ఎక్కడైతే సు చంద్రుడి పౌర్ణమి కిరణాలు ఎక్కడ పడతాయో అక్కడ అనేది చక్కగా కూర్చోండి అన్నమాట. అంటే మీ బాల్కనీ కానీ లేదా మీ కిటికీలో నుంచి, మీ ఇంట్లోకి కిటికీలో నుంచి ఆ యొక్క చంద్ర కిరణాలు అనేవి పడుతున్నాయో, పౌర్ణమి వెలుతురు అనేది వస్తుంది అన్నా పర్వాలేదు. మీ వరండాలో కానీ లేదా ఆరు బయట కానీ లేదా మిద్దె పైన కానీ ఎక్కడైనా పర్వాలేదండి. ఆ యొక్క పౌర్ణమి వెలుతురు అనేది వస్తూ ఉండాలి. మీకు ఆ యొక్క పౌర్ణమి కిరణాలు పడితే చాలన్నమాట. మీ మీద కానీ ఆ నీటి మీద కానీ పడితే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న పేపర్ అనేది తీసుకోండి. ఆ పేపర్లో బ్లూ ఆర్ గ్రీన్, రెడ్ ఏదో ఒక పెన్నుతో మీకు తీరాల్సిన కోరిక ఏది ఉంటుందో, కొంతమందికి సొంత ఇంటి కల నెరవేరాలి అని చెప్పి కోరుకుంటుంది, కొంతమందికి సంతాన భాగ్యం, కొంతమందికి ఒక ఇరవై లక్షలు డబ్బు ఉంటే వాళ్ళ అవసరాలన్నీ తీరిపోతాయి అనేది ఉంటుంది. మరి కొంతమందికి వాళ్ళ అమ్మాయికి మంచి పెళ్ళి లేదా వాళ్ళ అబ్బాయికి మంచి జాబ్ రావాలి, ఇట్లాగా ఎన్నెన్నో కోరికలు ఉంటాయి. చాలామందికి అన్నీ బాగున్నాయి, మాకు డబ్బుకు కూడా ఏ లోటు లేదు, బాంధవ్యాలు అన్నీ బాగున్నాయి అంటే అనారోగ్యం, ఆరోగ్యం అనేది సరిగ్గా ఉండదు. దానివల్ల ఎంత డబ్బు ఉంటే ఏం ప్రయోజనం చెప్పండి. అలాంటి వారు ఆరోగ్యం కోసం కానివ్వండి, లేదా అమ్మ కూతుర్లకి గొడవ వచ్చి విడిపోయి మాట్లాడుకోకుండా మనస్పర్ధలుగా ఉండటం, అన్నా చెల్లెలకి మనస్పర్ధలుగా ఉండటం, ఇలా అన్నదమ్ములకి మధ్య గొడవలు, మొహం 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 చూసుకోలేక కొంచెం బంధాలు అనేవి దూరంగా ఉన్నప్పుడు ఆ బంధాలు కలవాలి అని ఎవరో ఒక ప్రయత్నిస్తూ ఇలాంటి మేనిఫెస్టేషన్ అంటే మీ తీ ఇది ఇవన్నీ కూడా మీకు తీరాల్సిన ఒక కోరికలు లెక్క అన్నమాట. కాబట్టి మీకు ఏ కోరిక అయితే తీరాలో ఆ కోరికను అనేది ఒక వన్ లైన్లో అనేది రాసుకోండి అనమాట. రాసుకొని మీ చేతిలో మనస్ఫూర్తిగా ఆ యొక్క పేపర్ని పట్టుకొని మీ సంకల్పం నెరవేరాలని మీ ఇష్టదైవం, కులదైవం, అలాగే మనకు సాక్షాత్ కనిపిస్తున్న నిండు పౌర్ణమి చంద్రుడి దగ్గర మనస్ఫూర్తిగా వేడుకొని ఆ మీరు తీసుకున్న ఆ గాజు బాటిల్ కానివ్వండి, గాజు గ్లాస్ కానివ్వండి, దాని కింద అనేది పెట్టేసేయండి. ఆ యొక్క నీటి పైన మీ యొక్క మీ పైన కానివ్వండి, ఆ యొక్క నీటి పైన కానివ్వండి, చంద్రకిరణాలు, ఆ చంద్ర రశ్మి, ఆ పౌర్ణమి రశ్మి అనేది పడేలాగా పెట్టండి అనమాట. మీరు ఎక్కడైతే ఆ యొక్క నీరు పెట్టుకో ఉన్నారో అక్కడ ఆ యొక్క పౌర్ణమి యొక్క వెలుతురు అనేది రావాలి. అలా మీరు నీటిని ఆ పేపర్ని పట్టుకొని మనస్ఫూర్తిగా మీ కోరిక తీరాలి అని ప్రార్థించుకోండి. అది డబ్బు పరంగా అయినా సరే మీకు మంచిగా మీ వ్యాపారం అభివృద్ధి చెందాలి, మీరు చేసే పని మంచిగా కలిసి రావాలి, లేదా మీకు మంచిగా ఒక డబ్బు అనేది ఒక ఇరవై లక్షలు లేదా పదిహేను లక్షలు డబ్బులు కావాలి, ఆ డబ్బు అనేది మీకు చేరాలి అనుకొని కూడా మీరు మనస్ఫూర్తిగా ఆ నీటిని చేతిలో పట్టుకొని ఆ సూర్య ఆ యొక్క పౌర్ణమి వెలుతురులో మీరు కోరుకోండి అనమాట. కోరుకొని ఆ యొక్క బాటిల్ కింద అనేది పెట్టేసి అలాగే రాత్రంతా కూడా వదిలేసేయండి. ఒకవేళ నలుగురికి, మీ కుటుంబంలో నలుగురు ఉన్నారు, నలుగురికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. అంటే ఒక్కరికి ఒక అబ్బాయికి వచ్చి మాకు మంచి జాబ్ కావాలని ఉంటుంది. ఇలా ఇంట్లో నలుగురికి నాలుగు విధమైన కోరికలు ఉన్నా కూడా నాలుగు స్లిప్పులు అనేది రాసుకొని మీ యొక్క మీ కోరికలు అనేది ఆ యొక్క బాటిల్ వాటర్లు అనేది పట్టుకొని మీరు మనస్ఫూర్తిగా వేడుకొని ఆ పేపర్ని ఆ వాటర్ కింద అనేది పెట్టేసి పౌర్ణమి కిరణాలు ఎక్కడైతే పడుతున్నాయో అక్కడ రాత్రంతా అలాగే వదిలేసేయండి. ఒకవేళ మిద్ది పైన మీకు ఏది ఎవరు వెళ్ళరు, సేఫ్గా ఉంటుందంటే మిద్ది పైన కూడా పెట్టుకోవచ్చు అనమాట. లేదా మీ బాల్కనీలో పెట్టుకోవచ్చు. లేదు అంటే మీ యొక్క కిటికీలో నుంచి మీ ఇంట్లోకి కిటికీలో బాగా చక్కగా పౌర్ణమి వెలుతురు వస్తుందంటే అక్కడ కూడా పెట్టుకొని పెట్టుకోవచ్చు. ఏదైనా సరే మనకు ఆ యొక్క వెన్నెల కిరణాలు అనేది పడాలన్నమాట. ఇలా పెట్టేసుకొని రాత్రంతా అలాగే ఉంచేసేయండి. ఉదయాన్నే అందరూ చక్కగా స్నానం చేసి ఆ వాటర్ అనేది అందరు కూడా తాగండి. అంటే ఎంతమంది ప్రార్థించారో అంతమంది కూడా తాగేసేయండి అనమాట. తప్పకుండా మీ యొక్క కోరిక అనేది తీరనే తీరదు అన్న కోరిక కూడా తీరుతుంది. ఇలా ప్రతి పౌర్ణమికి కూడా చేసుకోండి. రెండు మూడు పౌర్ణమి లోపలనే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఒక పౌర్ణమి చేసాము మాకు రాలేదు అనొద్దండి. తప్పకుండా నెక్స్ట్ పౌర్ణమి కూడా చేయటానికి ప్రయత్నించండి, ఫలితం పొందండి. మ ఏదైనా సరే మన నమ్మకం మీదే ఆధారపడి ఉంటుందండి. మనం ఏదైతే బలంగా కోరుకొని నమ్మి దాన్ని ప్రయత్నిస్తామో అది తప్పకుండా మన లైఫ్లో కూడా జరిగేదానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో అది ఫ్రెండ్స్, ఈ పౌర్ణమి పరిహారం నీటితో చాలా చక్కటి పరిహారం, సులభమైన పరిహారం కాబట్టి చేసుకుని మంచి ఫలితం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.